Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number 7095626508. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రానున్న 2024 నూతన సంవత్సరం సందర్భంగా దర్శి మాజీ MLA doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Shrimati Buchepalli Venkayamma Darsi నియోజకవర్గంలోని దర్శి, కురిచేడు, దొనకొండ, ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ డైరీ, పెన్, స్వీట్స్, క్యాలెండర్స్ను వారి ప్రతినిధులు నరేంద్ర కొండారెడ్డిల ద్వారా ఈరోజు అందజేయటం జరిగింది.